ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలపై HYDRA కీలక ప్రకటన చేసింది. ఎఫ్టీఎల్ పరిధిలో 1 ఎకరం 12 గుంటలు, బఫర్ జోన్లో 2 ఎకరాల 18 గుంటల భూమిని ఎన్ కన్వెన్షన్ ఓనర్ ఆక్రమించినట్టుగా HYDRA తెలిపింది. ఎన్ కన్వెన్షన్ నిర్మాణానికి జీహెచ్ఎంసీ ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని ఆ ప్రకటనలో స్పష్టం చేసింది. పైగా ఏ కోర్టు సైతం ఎన్ కన్వెన్షన్పై స్టే ఇవ్వలేదని, అన్ని వివరాలు పరిశీలించాకనే చర్యలు చేపట్టినట్లు HYDRA క్లారిటీ ఇచ్చింది. రైట్, మొత్తానికి హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై కొరడా జలిపిస్తోంది HYDRA. ఇందులో భాగంగానే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలు ఉదయం నుంచి కొనసాగుతున్నాయి. అయితే దీనిపైన హీరో nagarjuna హైకోర్టుకు వెళ్లారు, స్టే కూడా తీసుకున్నారు. దీనికి సంబంధించి ఆయన కూడా కొన్ని వివరాలు అందించారు. దీనిపైన ప్రెజెంట్ HYDRA స్పందించింది. HYDRA అధికారులు ఏమన్నారు, దీనికి సంబంధించి మా ప్రతినిధి రామకృష్ణ మరింత సమాచారాన్ని అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, ఇప్పుడు HYDRA స్పందించిన దాన్ని చూసుకుంటే కనుక మళ్ళీ ఎన్ కన్వెన్షన్ విషయంలో గొంతులో వెలక్కాయ పడ్డ సిచ్యువేషన్ మళ్ళీ కనిపిస్తోందా?
ఖచ్చితంగా రాజేశ్వర్, ఏదైతే ఇప్పటివరకు కూడా అంటే ఉదయం 6 గంటలకు ఎన్ కన్వెన్షన్ సంబంధించిన కూల్చివేతలు ప్రారంభమై దాదాపుగా 2 కల్లా పూర్తి స్థాయిలో కూల్చివేతలన్నీ కూడా కంప్లీట్ కావడం జరిగింది. అయితే మధ్యాహ్నం సమయంలో ఏవైతే కట్టడాల కూల్చివేతలకు సంబంధించి ఎన్ కన్వెన్షన్ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు దాదాపు 3 గంటల సమయంలో ప్రస్తుతానికైతే ఎలాంటి కూల్చివేతలు చేయొద్దు, స్టే అంటూ కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీనిపైన nagarjuna ఏదైతే చేయడం జరిగిందో ఒక్క గజం కూడా తాము ఎక్కడా కబ్జా చేయలేదు. అదే సమయంలో పూర్తిగా కూడా తాము పట్టా భూములు మాత్రమే కొన్నాము అంటూ కూడా ఏదైతే ఎక్స్లో ఆయన ట్వీట్ చేయడం జరిగిందో దానికి కౌంటర్ HYDRA అయితే ఇవ్వడం జరిగింది. HYDRA కూడా ఒక పత్రికా ప్రకటన కొద్దిసేపటి కిందట ఇవ్వడం జరిగింది. ఆ పత్రికా ప్రకటనలో ప్రతి అంశాన్ని కూడా చాలా స్పష్టంగా HYDRA అయితే పేర్కొనడం జరిగింది. ఉదయం సమయంలో HYDRA అధికారులతో పాటు ఇటు జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులందరూ కూడా ఈ ఆపరేషన్లో అయితే పాల్గొన్నట్టు అందులో మెన్షన్ చేయడం జరిగింది. అలాగే 2014లో హెచ్ఎండిఏకి సంబంధించిన అధికారులు ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది అనే దానిపైన కూడా మెన్షన్ చేశారు. అదే సమయంలో ఏదైతే కోర్టుకు వెళ్ళాము, స్టేలు తెచ్చుకున్నామనే విషయాన్ని ప్రస్తావిస్తున్నారో ఆ అంశాన్ని కూడా అక్కడ ప్రస్తావించడం జరిగింది. HYDRA 2014లో హైకోర్టుకు వెళ్ళిన సమయంలో హైకోర్టు కూడా ఒక అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఏవైతే ఎఫ్టీఎల్ పరిధిలో భూములు ఉంటాయో అలాంటి వాటి విషయంలో చర్యలు తీసుకోవచ్చు అంటూ కూడా ఆ అంశాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. 2014లోనే ఒక సర్వే చేసి ఒక మార్కింగ్ను కూడా ఏర్పాటు చేసినట్టు HYDRA తమ ఏదైతే నివేదిక ఇచ్చిందో, ఆ పత్రికా ప్రకటన చేసిందో దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మొత్తం 3 ఎకరాల 30 గుంటల్ని కబ్జాకు గురైనట్టు గుర్తించడం జరిగింది. అందులో FTL పరిధిలో 1 ఎకరా 18 గుంటలు, అదే సమయంలో ఏదైతే బఫర్ జోన్ పరిధికి వచ్చేసరికి 2 ఎకరాల 12 గుంటలు కబ్జాకు గురైనట్టు అధికారులు గుర్తించినట్టు కూడా HYDRA అయితే చెప్పడం జరిగింది. పూర్తిగా కూడా ఏవైతే మొత్తం మ్యాప్స్ కావచ్చు, లేకపోతే పాత ఉపగ్రహ చిత్రాలు కావచ్చు, వీటన్నిటిని పరిశీలించిన తర్వాత మాత్రమే కూలగొట్టడానికి వెళ్ళినట్టు HYDRA అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇందులో ఎవరి మీద కక్షపూరిత వ్యవహారం లేదు, అదే సమయంలో ఎవరిని కూడా నాంచు ధోరణి ఉండదు అంటూ కూడా HYDRA అయితే స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి కూడా మధ్యాహ్నం తర్వాత సమయంలో ఏదైతే ఎన్ కన్వెన్షన్ సంబంధించిన యాజమాన్యం హైకోర్టుకు వెళ్ళి ఇంటర్మ్ స్టే తెచ్చుకుంది అనేది కూడా ఆ పత్రికా ప్రకటనలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే HYDRA కూడా ఏదైతే nagarjuna ట్వీట్ చేయడం జరిగిందో ట్వీట్కి మాత్రం ఖచ్చితంగా ఒక కౌంటర్ ఇచ్చినట్టే అని చెప్పాల్సి ఉంటుంది. రాజేశ్వరి,
అయితే ఒకటి FTL నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పింది హైకోర్టే. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ సెంటర్ విషయంలో స్టే విధించింది కూడా హైకోర్టే. సో నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? కూల్చివేతలు కొనసాగిస్తారా లేకపోతే దీనిపైన ఇంకొక ప్రకటన ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
వాస్తవానికి ఏదైతే ఎన్ కన్వెన్షన్లో దాదాపుగా మొత్తం కూడా ఎన్ కన్వెన్షన్ మొత్తాన్ని కూడా కూల్చివేయడం జరిగింది. మధ్యాహ్నం 1 గంటల సమయానికంటే ఎన్ కన్వెన్షన్ యాజమాన్యం హైకోర్టుని అప్రోచ్ అయ్యే లోపలే మొత్తం కూడా ఇక్కడ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోవడం జరిగింది. మొత్తాన్ని కూడా కూల్చివేయడం జరిగింది. అయితే ఇప్పుడు హైకోర్టు ప్రస్తుతం స్టే దేనికి ఇచ్చిందంటే ప్రస్తుతం గ్రౌండ్ లెవెల్లో కూల్చివేతలు ఏవైతే జరుగుతున్నాయో ఆ కూల్చివేతలు ప్రస్తుతానికి ఆపాలంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే పైన మొత్తం కూడా వాస్తవానికి ఉన్న ఎన్ కన్వెన్షన్ సంబంధించిన మొత్తాన్ని కూడా కూల్చివేయడం జరిగింది. కానీ గ్రౌండ్ లెవెల్లో మొత్తాన్ని కూడా కూల్చివేస్తున్న సమయంలో దాన్ని మాత్రం ఆపాల్సిందిగా సూచించడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి ఆ పనులు మొత్తాన్ని కూడా ఆపివేయడం జరిగింది. మరోవైపు ఇటు HYDRA అధికారులు కూడా హైకోర్టును అప్రోచ్ అయ్యి హైకోర్టుకి ప్రస్తుతం అసలు తాము ఏ విధంగా కూల్చివేతలు చేయడం జరిగింది, కూల్చివేతలకు సంబంధించి ఎంతమంది సిబ్బందిని వినియోగించాల్సిన అవసరం వచ్చింది, అసలు వాళ్ళ దగ్గర ఉన్న ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా హైకోర్టుకి సబ్మిట్ చేసే అవకాశాలు ఉన్నాయి. దీనిపైన HYDRA అధికారికంగా ఇప్పటివరకు కూడా ఎలాంటి ప్రకటన చేయకపోయినప్పుడు కూడా అందుతున్న సమాచారం మేరకు మాత్రం HYDRA కూడా మరొకసారి హైకోర్టుకు వెళ్ళి అసలు ఈ కూల్చివేతలకు సంబంధించిన పూర్తి వివరాలన్నింటినీ కూడా హైకోర్టుకి ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Rajeshwari.
Right, thank you Ramakrishna.